బాబు, వాడు దాని బిడ్డే బాబు.
అలాగా? అయితే వాడు అనాథాశ్రమంలో ఎందుకు పెరుగుతున్నాడు?
లోకానికి భయపడి వాడు పుట్టగానే తీసుకువెళ్లి అర్ధరాత్రి వేళ అనాథాశ్రమం వాకిట్లో నేనే పారేసి వచ్చాను బాబు. బిడ్డ చచ్చిపోయిందని తల్లికి అబద్ధం చెప్పాను. నిన్న మొన్నటి దాకా వాడు తన బిడ్డనని దానికి కూడా తెలియదు బాబు.
నీకు కథంతా తెలుసు అన్నమాట. అయితే ఈ బిడ్డకు తండ్రి ఎవరో అది కూడా నీకు తెలిసే ఉండాలి.
లేదు బాబు, ఆ దుర్మార్గుడు ఎవడో చెప్పమని దీన్ని తిట్టాను, కొట్టాను, కత్తి తీసుకుని నరకడానికి కూడా పోయాను. కానీ అది చెప్పలేదు బాబు.
ఎలా చెబుతుంది? చేసిన పాపం ఎవరు ఒప్పుకుంటారు? నువ్వు నిజంగా నీతిగల దానవే అయితే చెప్పు, ఈ బిడ్డకు తండ్రి ఎవరు చెప్పు. మాట్లాడవే. నీ బిడ్డ మీద ఒట్టు పెడుతున్నాను, చెప్పు.
వద్దు వద్దు, నా బిడ్డ మీద ఒట్టు వేయకండి. నేను చెప్పలేను, చెప్పను. నన్ను చంపుతానని కన్న తండ్రి నా మీద కత్తి ఎత్తినప్పుడు కూడా నేను చావడానికి సిద్ధపడ్డాను, కానీ నోరు మెదపలేదు. కులట పతిత కళంకిని అని లోకమంతా నన్ను కాకుల్లా పొడుచుకు తిన్నప్పుడు కూడా నేను నోరు మూసుకుని పడున్నాను. నిజం నాకు తెలుసు, ఆ పరమాత్ముడికి తెలుసు, ఈ ప్రపంచంలో ఇంకా ఒకే ఒక్క మనిషికి తెలుసు, మరెవ్వరికీ తెలియదు. ఈ బిడ్డ తండ్రి ఎవరో ఇంకెవ్వరికీ తెలియదు. ఒకరింట్లో దీపం వెలగడం కోసం నా బ్రతుకు దీపాన్నే ఆర్పివేసుకున్నాను. ఇలాగే లోపల కుమిలి కుమిలి కాలిపోతానే కాని ఈ రహస్యం మాత్రం బయట పెట్టను, బయట పెట్టను. పద నాన్న, రా బాబు, పెడతాం.
ఉండమ్మా. చిన్నబాబు గారు వస్తాను. పెద్ద బాబు గారు సెలవు, నేను వెళ్ళిపోతున్నాగా. ఇక చిన్న బాబు గారు మీరు కోపడకండి.
గోపి, గోపి.